యేసుక్రీస్తు వారిని తృణీకరించబడిన రాయని, మూలకు తలరాయి అని, విసర్జించబడిన రాయి అని, ఏర్పరచబడిన రాయి అని, అమూల్యమైన రాయి అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యేసుక్రీస్తు ప్రభుల వారిని కొన్ని సందర్భాల్లో వాక్యం రాయితో పోల్చింది. వాక్యం యేసుక్రీస్తు వారిని రాయితో పోల్చినంత మాత్రాన రాయి యేసుక్రీస్తు వారు కాలేరు. యేసుక్రీస్తు వారిని రాయికి సాదృశ్యంగా చెప్పినంత మాత్రాన రాయే దేవుడని, రాయే యేసుక్రీస్తు వారని మనం ఆరాధించాలి అనేది కాదు దాని అర్థం. ఆ మహోన్నతుడైన దేవుణ్ణి కన్నులారా చూసిన మనుషుడు నేటి వరకు లేడు. కానీ ఆ దేవుడు ఎలా ఉంటారో, ఆ దేవుని యొక్క గుణగణాలు, స్వభావాలు ఏ రీతిగా ఉంటాయో మన కళ్ళకు కనపడే వస్తువులను సాదృశ్యంగా చూపించి దేవుని వాక్యం మాట్లాడింది. మరలా ఈ మాట చెప్తాను. నేటి వరకు దేవునిని ముఖాముఖిగా చూసిన నరుడు, ముఖాముఖిగా దేవుని చూసిన నరుడు ఎవరు లేరు. దేవునిని ముఖాముఖిగా చూడకపోయినా ఆ దేవుడు ఎలా ఉంటారో మనం బ్రతుకుతున్న ఈ లోకంలో మన కంటికి కనబడే ఆ వస్తువులను పోల్చి సాదృశ్యికంగా దేవుని వాక్యం మాట్లాడుతూ వచ్చింది. అవి పోలికలు, సాదృశ్యాలే కానీ అవి ఏ ఒక్కనాటికి దేవుడు, స్వరం పెంచాలమ్మా, ఏ ఒక్కనాటికి అవి దేవుడు కాదు, కాజాలవు. దేవుడు ఎలా ఉంటాడు? అదిగో ఆకాశములో సూర్యుడు ప్రకాశిస్తున్నాడే, సూర్యునిలాగా భీకరమైన మహిమను ధరించి దేవుడు ప్రకాశిస్తూ ఉంటాడయ్యా అని దేవునిని గూర్చి వాక్యం చెప్తే, దేవుడంటే పిచ్చి ప్రేమ కలిగిన మనుషులు ఏం చేశారో తెలుసా? దేవుడు సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉంటాడు అని అంటే ఆ సూర్యుని పట్టుకొని సూర్య భగవాన్ అని అంటాం స్టార్ట్ చేశాడు. లేఖనం చెప్పిన మాట ఏంటంటే, సూర్యుడు ఎలా ఇదేం బొమ్మ, ఓరే ఓరే ఇదే దొరికిందా? ఆ చూడండి, దేవుడు ఎలా ఉంటాడు అని అంటే సూర్యుడు ఎలా ప్రకాశిస్తాడో సూర్యునిలాగా తేజరిల్లుతాడు అని దేవుని వాక్యం చెప్తే, దేవుడంటే పిచ్చి ప్రేమ కలిగిన మనుషుడు సూర్యుని పట్టుకొని దేవుడు అంటం ప్రారంభించాడు. ఇంకా ఏమని పిలుస్తున్నారు? సూర్య భగవాన్ అని పిలుస్తున్నారు. అది కించపరచడం కాదు, కానీ దేవుడంటే ఆ పిచ్చి ప్రేమతో పోలికను చూయించిన తర్వాత దాన్ని దేవుడు అంటున్నారు. దేవుని గురించి ఎంత చెప్పినా, ఇందాక బహు చక్కటి పాట పాడారు, జల్దరు వృక్షమును పోలిన గుణశీలుడవు నీవయ్యా. యాపిల్ పండులో ఎలాంటి గుణగణాలు ఉంటాయో యేసుక్రీస్తు వారి గుణగణాలు కూడా అలాంటివి అని జల్దరు వృక్షంతో యేసుక్రీస్తు ప్రభు వారిని పోలిస్తే ఈ మనిషి ఏం చేశాడు? చెట్టే నా దేవుడని చెట్టు చుట్టూతో తిరగటం స్టార్ట్ చేశాడు. ఎందుకో దేవుడంటే పిచ్చి ప్రేమ. కానీ ఆ పిచ్చి ప్రేమ ఏమైపోయింది? దైవము కాని వాటిని పట్టుకుని దేవుడు అనేటట్లుగా సాతాను మనిషిని పురికొల్పటం ప్రారంభించాడు. బాబు, ఎంత చెప్పినా దేవుడు నాకు అర్థం కావట్లేదయ్యా, ఆ దేవుడు ఎట్లా ఉంటాడో ఇంకాస్త వివరంగా చెప్పరా అని అడిగితే అప్పుడు వాక్యం అంది, ఆకాశంలో రాత్రిపూట చంద్రుని చూసారా, ఎంత నిర్మలంగా ఉంటాడు కదా, ఎంత ప్రశాంతంగా ఉంటాడు కదా. చంద్రుడు ఎంత నిర్మలంగా ఉంటాడో దేవుడు కూడా అంతే నిర్మలంగా ఉంటాడు అని దేవుని యొక్క గుణాన్ని ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్తే ఈ పిచ్చి మనిషి ఏం చేశాడో తెలుసా? చంద్ర భగవాన్ అని అంటాం స్టార్ట్ చేశాడు. ఎందుకు? దేవుడంటే ఆ పిచ్చి ప్రేమతో ఎంత వివరంగా చెప్పినా, నాయనా ఈయనెవరు రథం మీద కూర్చున్నాడు, సరే రైట్, నేను చూడలేదు అందువల్ల, రైట్ నా వైపు చూడండి. దేవుడు ఎలా ఉంటాడు అని అడిగితే ఇంకా మనిషికి అర్థం కాకపోతే వాక్యం వివరిస్తూ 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 దేవుడు ఎట్టివాడో తెలుసా? ఆకాశము నుండి కురిసే వర్షపు జల్లులు వంటివాడు. ఆకాశపు వర్షం నేల మీద పడిన తర్వాత మోడైన వాటిని ఎలా చిగురింప చేస్తుందో వర్షం వంటి దేవుడు కూడా మోడైన బ్రతుకులను ఆయన చిగురింపచేసే దేవుడు అని దేవునిని వర్షంతో పోలిస్తే బైబిల్లో కూడా చూస్తాం కదా, వర్షము తప్పక వచ్చు రీతిగా యెహోవా, వర్షము తప్పక వచ్చు రీతిగా యెహోవా మీ వద్దకు వస్తాడు, ఆయన వర్షం వంటి వాడు అని చెప్తే దేవుడని ఈ పిచ్చి ప్రేమను బట్టి మనిషి ఏం చేశాడో తెలుసా? వర్షాన్ని పట్టుకొని వరుణదేవుడు అంటాం స్టార్ట్ చేశాడు.
ఎందుకో ఇది కించపరచడం కాదు సుమి. దేవుడంటే ఆ పిచ్చి ప్రేమను బట్టి వాక్యం పోల్చి చెప్తే ఆ పోల్చిన దాన్ని పట్టుకునే దేవుడు అంటాం ప్రారంభించాడు. ఇంకా అర్థం కాక, అయ్యా దేవుడు ఎలాంటి వాడు? దేవుడు రోషం కలిగిన వాడయ్యా. రోషం కలిగిన వాడంటే మాకు అర్థం కాలేదయ్యా, ఇంకా వివరంగా చెప్తారా, ఇంకా వివరంగా చెప్తారా అని అంటే ఇంకా వివరిస్తూ దేవుని వాక్యం చెప్పింది, ఆయన అగ్ని వంటి వాడు. అగ్ని చెత్తను కాల్చినట్లుగా, అగ్ని శుద్ధీకరించినట్లుగా చెత్తలాంటి మనుషులను కాల్చేస్తాడు. మనలో ఉన్న చెత్తను కాల్చివేసి నిర్మలమైన వారిగా మారుస్తాడయ్యా అని దేవుని వాక్యం చెప్తే, దేవుని మీద ఉన్న పిచ్చి ప్రేమను బట్టి మనిషి ఏం చేశాడో తెలుసా? ఆయన అగ్నిలాగుంటాడు అంటే ఇక ఏకంగా అగ్నిదేవుడు అంటాం స్టార్ట్ చేశాడు. అయ్యా ఇంకా అర్థం కాలేదు, దేవుడు ఎలా ఉంటాడు అని అడిగితే, అయ్యా అలా చల్లగాలి వీస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, దేవుడు కూడా అలాంటి చక్కటి చల్ల గాలి చక్కగా ఉంటుంది కదా, చల్లటి గాలి లాంటి వాడయ్యా అని అంటే ఈ గాలిని పట్టుకొని వాయుదేవుడు అంటూ స్టార్ట్ చేశాడు. ఎందుకు ఇవన్నీ జరిగినాయి అంటే దేవుడనే ఆ పిచ్చి ప్రేమను బట్టి వాక్యం సాదృశ్యకంగా పోల్చి చెప్తే ఆ పోలికను పట్టుకునే దేవుడు అంటాం ప్రారంభించాడు. ఆ కాలంలో ఈ పెళ్లి చూపులప్పుడు అబ్బాయిని చూడటానికి అమ్మాయి, అమ్మాయిని చూడటానికి అబ్బాయి వెళ్ళేవాళ్ళు కాదు కదా. ఓ 30 సంవత్సరాలు, 30 కాదు, ఒక 50 సంవత్సరాల క్రితం చూడటానికి వెళ్ళేవాళ్ళు కదా, వెళ్ళేవాళ్ళు కాదు కదా. అమ్మోళ్ళే వెళ్ళేవాళ్ళు. మరి అమ్మాయి బాగుందరా అని అంటే చేసుకునేవాళ్ళు, అబ్బాయి బాగున్నాడు అని అంటే చేసుకునేవాళ్ళు. వీళ్ళు వెళ్ళి పెళ్లి చూపులు చూసుకునేవాళ్ళు కాదు. నాయనా కృపాశేఖర్ నాయనా, పెళ్ళికి ముందు అమ్మని చూసారా? అది చేయి చూపించు ఒకసారి. అమ్మని చూసారా? చూడకుండానే చేసుకున్నారా? రైట్, నా వైపు చూడండి. ఇప్పుడు అమ్మాయిని చూడటానికి తల్లిదండ్రులు వెళ్ళిన తర్వాత, వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారు, రై నువ్వు చేసుకోబోయే భార్య ఎట్టుందో తెలుసా అని అంటే, వీడి కప్పలాగా నోరు తెరిచి ఎట్టుంటుందిరా, ఎర్రగుంటుందా, నల్లగుంటుందా, ముక్కు ఎట్టుంటుందిరా, ముఖం ఎట్టుంటుందిరా, చెవి ఎట్టుంటుందిరా, రూపురేఖలు ఎట్టుంటాయిరా అని వీడు ప్రశ్నల మీద ప్రశ్నలు, ప్రశ్నల పరంపర, ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటే వీడు అన్నాడు, అదే మొన్న మన ఇంటి పక్కన ఒక ఆయనకి పెళ్ళయిందే, వాళ్ళ భార్య ఉందే, మీ భార్య కూడా అచ్చం వాళ్ళ భార్యలాగే ఉంటుంది అని చెప్తే ఈ అమాయకపు చక్రవర్తి వెళ్ళి నువ్వే నా భార్య అన్నాడంట. ఆ అమ్మాయి అంది, చెప్పు దిగుద్ది జాగ్రత్త, మూతిపళ్ళు ఎందుకు? ఒరే ఇది పోలిక అని చెప్తే పోలికను పట్టుకొని మనిషి దైవం అంటాం ప్రారంభించాడు. ఈ రీతిగా బిడ్డలారా, యేసుక్రీస్తు వారిని కూడా రాతితో దేవుని వాక్యం పోల్చింది. ఎందుకు రాయితో పోల్చింది? రాయి స్థిరమైనది, రాయి బలమైనది, రాయి కదలనిది. యేసుక్రీస్తు వారు కూడా స్థిరమైన వాడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్న దేవుడు. ఆయన కాలాన్ని బట్టి మారేవాడు కాదు, సమయాన్ని బట్టి మార్పు చెందేవాడు కాడు. కాలాలు మారొచ్చు, సమయాలు మారొచ్చు, తరాలు మారొచ్చు. రాయి ఏకరీతిగా ఎలా ఉంటుందో యేసు క్రీస్తు వారు కూడా యుగాయుగాలు ఒకే రీతిగా ఉండే దేవుడు.